మహిళాభివృద్ధికి కృషి చేసే అవకాశం రావడంపై కావలి గ్రీష్మ హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మహిళల ఆర్థిక స్వావలంబనకు పాటుపడతానని చెప్పారు. గుంటూరులోని కార్యాలయంలో మహిళా సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్గా గ్రీష్మ బాధ్యతలు స్వీకరించారు. సోషల్ మీడియాను దుర్వినియోగం చేసే వైసీపీ నాయకులు, కార్యకర్తలకు బుద్ధి చెప్పేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు.
సోషల్ మీడియాలోనే మీరు చూస్తున్నారు, గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది సోషల్గా మనకి ఉపయోగపడాలే తప్పితే దాన్ని దుర్వినియోగం చేయకూడదు అనే ఉద్దేశంతో పెట్టింది సోషల్ మీడియా. కానీ అది లాస్ట్ ప్రభుత్వంలోనే చాలా దుర్వినియోగం చేశారు. ఈసారి కూడా మేము తప్పు చేసిన వాళ్ళని వదలం. ఎవరెవరైతే ఈ చీకటి గదుల్లో నుంచి సోషల్ మీడియా ద్వారా మెసేజ్లు పెట్టి ట్రోల్స్ చేసి ఇవన్నీ చేస్తున్నారో, ఈరోజు మీరు అది మాట్లాడటానికి, ఈరోజు ఇది చేయటానికి ఇది చాలా సరదాగా అనిపించవచ్చు, కానీ అది ఒక ఫ్యామిలీని ఎఫెక్ట్ అవుతుంది, అది ఒక కుటుంబాన్ని ఎఫెక్ట్ అవుతుంది, ఒక మహిళని తన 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 స్వాభిమానానికి మొత్తం అంతా ఎఫెక్ట్ అవుతుంది అనేది మీరు గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరికి ఒక ఫస్ట్ మేము స్ట్రిక్ట్గా ఇది చేసేస్తాం అది చేసేస్తాం అని చెప్పనండి, నేను చాలా రిక్వెస్టింగ్గా చెప్తున్నాను, use social media for social justice. దానికోసం వాడండి. మీ చుట్టుపక్కల ఉన్న సోషల్లోని సొసైటీలో ఉన్న సమస్యల గురించి మాట్లాడండి. మీ చుట్టుపక్కల ఉన్న సోషల్ ఏవైతే కాజెస్ని అవేర్నెస్గా మీరు పంచడానికి ట్రై చేయండి. అది సోషల్ మీడియాగా వాడండి. కానీ అలాగే లాస్ట్ టైం ఏవైతే ప్రభుత్వం చేసిన దాడులు కానీ ఏవైతే ఉన్నాయో ఇప్పటికైనా సరే మీరు మానుకుంటే మంచిది.